నా పేరు శ్రీహరి నాయుడు ముసునూరు. కావలి నియోజకవర్గంలో సుబ్బానాయుడు ఇన్ఛార్జిగా 3.5 సంవత్సరం కావలిలో పనిచేయడం జరిగింది. 2000 మరి చెప్పాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఆయనకి నాకు ఉన్నటువంటి సంబంధం. అలాంటి వ్యక్తిని కావలి రాజకీయాల్లో నేను ఎప్పుడు చూడలే. ఎప్పుడూ నవ్వుతూ 10 మందికి సేవ చేయాలా, 10 మందికి భోజనం పెట్టాలా. ఆయన కావలికి వచ్చినప్పటి నుంచి ఆయన ఇన్ఛార్జీగా ఉన్న రోజులు ఇక్కడ భోజనాలు ఎట్లా పెడుతున్నారో వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ కూడా అట్లే భోజనాలు పెట్టినటువంటి వ్యక్తి. ఎన్ని చెప్పినా సుబ్బానాయుడు భానుచంద్రను మళ్ళీ మనం చూడలేము. వారు చూడనంత ఎత్తుకి వారు పోవటం జరిగింది. సుబ్బానాయుడు కావలి తెలుగుదేశం పార్టీలో పార్టీకి పనిచేసేటువంటి వ్యక్తులు లేక కొన్నాళ్ళు అజీజ్ గారిని, ఆ తర్వాత సుబ్బానాయుడు గారిని ఇద్దరిని చూసాం మనం కావల్లో. సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జిగా ఇవాళ అన్న రోజు మేమందరం కూడా విజయవాడ పోయాం. మేము ఒక 39 మందిని ముఖ్యులందరినీ కావాలని తీసుకుని పోయాడు రవిచంద్ర గారు, అట్లనే సుబ్బానాయుడు గారు. అక్కడ ఒక 3 క్యాంపులుగా పెట్టి మమ్మల్ని ఒక బుజ్జి సోదరి గారికి, ఇంకొక అనితమ్మ గారికి అట్లా మమ్మల్ని అందరినీ ఇంటర్వ్యూ చేయడం జరిగింది ఆ రోజు. కావలి రవిచంద్ర లేకపోతే సుబ్బానాయుడు వీళ్ళిద్దరూ ఎవరైతే బాగుంటుందని మమ్మల్ని అందరినీ అడగటం కూడా జరిగింది. మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ రవిచంద్ర అయితే బాగుంటుందయ్యా, బీసీ వర్గానికి సంబంధించినటువంటి వారైతే కావలి రాజకీయాల్లో బాగుంటుందని మేమందరం కూడా చెప్పడం జరిగింది. అక్కడే ఈ 39 మంది కూడా ఒకే వర్షం, ఆయన కాకపోతే సుబ్బానాయుడికి ఇవ్వమని మేము ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ రవిచంద్ర గారు ఆ రోజు ఉండమని సుబ్బానాయుడు గారిని చంద్రబాబు గారితో మాట్లాడి తెల్లారి పొద్దున ఆయనకి ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ప్రకటించినప్పటి నుంచి కావల్లో నేను, మా మలిచెట్టి వెంకటేశ్వర్లు, కొంతమంది ముఖ్యమైన వాళ్ళు మేమే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆనాటి ప్రభుత్వంలో నిలబడి ధైర్యంగా మేము కావలి రాజకీయాల్ని ఏ ప్రోగ్రాం ఇచ్చినా మన చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రోగ్రాన్ని మేము సక్సెస్ చేసుకుంటా కొద్ది మందితో లాక్కొస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇన్ఛార్జిగా సుబ్బానాయుడు వచ్చిన తర్వాత వారు అసలు ఎవరు ఊహించలే. రవిచంద్ర కూడా నాతో చెప్పాడు, అన్నా నేను అసలు సుబ్బానాయుడు ఈ రకంగా ఇంత హార్డ్ వర్క్ చేస్తాడు అని మేము అనుకోలేదన్నా, బాగా సుబ్బానాయుడు బాగా పనిచేశాడు అన్నటువంటి సందర్భం మరి వారి ద్వారా వారు ఆయనకి తెలుసు కాబట్టి విషయం అంతా. ఆ తర్వాత టికెట్లు రావటం, ఆ టికెట్లో తెలుగుదేశం వైపున సుబ్బానాయుడు గారిని కాకుండా ఇంకా మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఆయన మేమిద్దరం షేర్ చేసుకున్నాం. వాస్తవంగా చెప్తా ఉండా, ఎట్లా పార్టీ టికెట్ ఇవ్వలేదు, మనం ఏం చేయాలా అన్న సందర్భం వచ్చినప్పుడు ఏమైనా మనం పార్టీకే చేయాలన్నా, మనం పార్టీ మొదటి నుంచి అని సుబ్బానాయుడు నేను మాట్లాడుకొని సుబ్బానాయుడు మేమందరం కలిసి తెలుగుదేశం పార్టీకి పనిచేయడం జరిగింది. మేమిద్దరం ఖచ్చితంగా మెజార్టీ రావాలి ఆ మండలంలో ఆయన, నేను మా ఊర్లో మెజార్టీ రావాలని నేను ఇద్దరం అనుకుని పనిచేశాం. అట్లనే కావలి 40 వార్డులకి మా వార్డు మెజార్టీ వచ్చింది. అట్లనే దగదర్తి కూడా మంచి మెజార్టీ తెలుగుదేశం వైపు రావడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబం తెలుగుదేశానికి అంకితం వాళ్ళ జీవితం అనేది ఈనాటికి కూడా ఇక్కడ ఉండే ప్రజలకి, జిల్లాలో ఉన్న నాయకులకు అందరికీ తెలుసు. కానీ మరి ఎందుకనో ఈ పార్టీలో పనిచేసినందుకు మరి కుటుంబానికి మంచి జరగల. పార్టీ ఏమి నాకు తెలిసి ఎక్కడ తప్పు చేయలే. టికెట్ విషయంలో అంటే కులాలు, డబ్బులు, రకరకాలైనటువంటి వర్షంలో మనం టికెట్ ఇవ్వకపోవచ్చు. అయితే మంచి పదవి ఆయనకి రాష్ట్రంలో ఇందాక పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వారు మంచి పదవి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఒక విషయం, ప్రజల్లో ఉండేవాడికి పదవి కావాలా, పదవే ముఖ్యం. కానీ ప్రజలు కూడా ముఖ్యంగా ప్రజల తరఫున నిలబడాల్సినటువంటి ఈ కుటుంబం పదవి ఇచ్చారే కానీ పనిచేసే మేము మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఎప్పుడన్నా వాళ్ళ కాడికి పోయి ఆశించేవాళ్ళమా, చేజాచేవాళ్ళమా? మా పని మేము చేసుకొని పని చేయటానికి పోవటానికి కూడా, పార్టీ పని మా పని మేము చేసుకోవటానికి కూడా ఇవాళ దిక్కు లేదు. ప్రతి డిపార్ట్మెంట్కి చెప్పాడు పలానా తెలుగుదేశం వాళ్ళు వస్తూ పని చేయొద్దని. మరి తెలుగుదేశం వాళ్ళు పని చేయకపోతే వైసీపీ వాళ్ళు వచ్చి పనిచేస్తావా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాజకీయాలు చేస్తావంటే మేము తలకొంచుకొని పోవాలా? నువ్వేది శాసిస్తే అది మేము వినాలా? నువ్వు లవడాగా గౌడ్డు మీరని మాట్లాడితే తలకొంచుకొని పోవాలా? ఈ రకంగా దుర్మార్గమైనటువంటి రాజకీయం కావలిలో జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్న నాయకులకు ఎవరికి చెప్పినా మన సాయి చూసేది, మన పరిస్థితి మనం గమనించి మన దగ్గరికి తీసేటువంటి పరిస్థితి లేదు. మరి ఏం చేయాలా? పార్టీని వదిలిపెట్టి అవ్వాలా? పార్టీయే మేము పార్టీ, పార్టీ కోసమే బతికాం. సర్వం నాశనం అయిపోయింది. మా జీవితం అంతా నాశనం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి పనిచేసి. అయితే ఇప్పుడు మేము ఏం చేయాలా? తెలుగుదేశం పార్టీ కాదని బయటకు పోలేం. మాకు ఆనాడు కూడా చెప్పాము, వ్యక్తులు కాదయా మాకు పార్టీ ముఖ్యం, టికెట్ ఎవరికి ఇచ్చినా మేము పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేసాం. పనిచేస్తే ఏం మాట్లాడతావు నువ్వు? 2024 ఎలక్షన్ ముందు జరిగింది నాకు చెప్పొద్దు, వాటికి నాకు సంబంధం లేదు, మీరు ఏడానో చావండి. ఇప్పుడు వచ్చిన నుంచి నేను వచ్చిన నుంచి ఏదైనా ఒకటి చెప్పండి, ఒక్క పని కూడా చేయను. తెలుగుదేశం అంటే పని చేయడు.
ఎవరికి చెప్పాలా? అధిష్టానం కోసం పోవాలంటే 2 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నా. నా బాధ ఏదో ఇక్కడ జరిగేటువంటి విషయం ఏందో పార్టీకి చెప్పాలనుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ రకరకాలైనటువంటి సమస్యలు, వాటి మీద వాళ్ళు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం వారు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. నమ్మి టికెట్లు ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ఏం చేయాలి? ఏం జరిగింది, సుబ్బానాయుడు కుటుంబానికి ఎంత నష్టం జరిగింది, ఇదంతా ఇది సందర్భం కాదు కనుక నేను చాలా చెప్పాలా. చాలా కష్టమైనటువంటి ఇబ్బందులు సృష్టించినటువంటి ఇక్కడ లోకల్ లీడరు. మరి పార్టీ ఏం జరుగుతుంది, ఏం చేయాలా, దృష్టి పెట్టాలా. వైసీపీలో నుంచి వచ్చినటువంటి టికెట్లు తీసుకున్నటువంటి నాయకులు ఎవరైనా కావచ్చు, పార్టీ వాళ్ళ మీద తెలుగుదేశం కార్యకర్తలు ఏం చేస్తుంది అనేటువంటి భావన పార్టీ అధిష్టానానికి ఉండాలి. వాళ్ళు వైసీపీ నుంచి వచ్చినారు, మరి తెలుగుదేశం కార్యకర్తల పరిస్థితి ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా మనం పార్టీ అధిష్టానం చూడాల్సిన బాధ్యత మరి తెలుగుదేశం పార్టీ మీద అధిష్టానం మీద ఉంది. మరి తీర్మానం చాలా బాధగా ఉంది. సుబ్బానాయుడు, భానుచంద్ర ఇద్దరు ఈ కుటుంబానికి ఎన్నెముకలు. అలాంటి ఇద్దరు మనం అందరం కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు ఎక్కువగా నష్టం జరగడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇవాళ కావల్లో తెలుగుదేశం పార్టీ తరఫున. మరి ఎవరు చూడాలా? ఎక్కడ ఎవరు కష్టం వస్తే చెప్పాలా? ఎవరికి చెప్పాలా? అసలు మాకు కష్టం వచ్చింది మేము ఎవరికి చెప్పాలా? ఇదేనా రాజకీయ నీతి? ఇదేనా మేము తెలుగుదేశం పార్టీకి చేసినటువంటి, మేము చేసినటువంటి పనికి మాకు జరగాల్సిన పని ఇదేనా? సరే, నా విషయం ఒక విషయం చెప్తాను, వాళ్ళు అయిపోరు. టార్గెట్ ఇప్పుడు నేనే. సహచరుడు మన్నం రవిచంద్ర గారు, మేమిద్దరం సుమారుగా ఒక వయసుకు సంబంధించి ఒక రకంగా వయసు.
మనోరోచనని ఏమన్నాడు? నా కొడుకుని కావుల నుంచి తరిమి తరిమి కొట్టేస్తాను, నా కొడుకు నరికేస్తానని చెప్పి మాట్లాడతాడు. ఇలాంటి వ్యక్తులతో రాజకీయాలంటే ఇలాంటి వ్యక్తులు ఏ పార్టీలో కూడా రాజకీయాల్లో ఉండకూడదు, ఉండొచ్చకూడదు. అది పార్టీ సిద్ధాంతం. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తుంటే మా జీవితాలు ఆమన్ని ఎల్లకాలం. నాకు 76 సంవత్సరాల వయసు, ఎవరైనా కనుక్కోండి కావలి నియోజకవర్గంలో నా 76వ సంవత్సరం వయసులో కూడా పార్టీ కోసం ఎంతో పార్టీకి పనిచేశాం కాబట్టి, పార్టీలో నిబద్ధతగా ఉంటాం కాబట్టి, పార్టీ అంటేనే సహించటంలే. అలాంటి వ్యక్తి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే వారికి ఎందుకో అంత ఈర్ష్య. ఎన్టీఆర్ బొమ్మను తీసేశారు ముసునూరులో వైసీపీ వాళ్ళు దుర్మార్గులు. కానీ ఈ రోజుకు నేను ఎన్టీఆర్ బొమ్మను మళ్ళీ పెట్టలేని పరిస్థితి వచ్చింది ఈరోజు. మీరందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు గమనించాల్సినటువంటి విషయం, మనం కష్టపడి పార్టీకి పనిచేసి నా మీద 8 కేసులు పెట్టారు వైసీపీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నా మీద కేసు పెట్టారు. మరి జిల్లాలో ఎవరికి చెప్పాలి? మేము పార్టీలో ఉన్నందుకు చెప్పాలా? ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు నష్టం జరుగుతుందనేటువంటి భావన మరి లీడర్ల మధ్యలో ఉండాలి. ఎలక్షన్ కోడ్ వచ్చి భుజాల మీద చేతులేసి అభివృద్ధి అభివృద్ధి అది కాదయా, జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇవాళ వాళ్ళ కుటుంబం ఎదురు పడిపోయింది, రాజకీయ భవిష్యత్తు నాశనం సర్వనాశనం చేశారు. ఈరోజు నన్ను టార్గెట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చింది. ఇలా అయితే భగవంతుడు తీసుకుపోవాలా, నేను పోవాలా, వీళ్ళెవరు తీసుకుపోవాలన్నా పంపించాలన్నా పోం. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం ఏం చేయాలా? మేము కష్టపడి పనిచేసి ప్రాణాలు ఒడ్డి పార్టీ కోసం పనిచేస్తే మీరు తెలుగుదేశం అయితే ఉండండి అయ్యా, తెలుగుదేశం అయితే ఏ తెలుగుదేశం ఉండండి.
ఏదైనా పనికి పోతే పనా మీరు చెప్తే మేము చేయాలా? ఏంది అసలు ఇది? మేము చెప్తే చేయక అసలు ఎవరైనా? మేము తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఈ పార్టీలో పనిచేసాం. పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధపడ్డాం. మొన్న 5 సంవత్సరాలు ఎన్టీఆర్ బొమ్మ తీసేశారా, దీన్ని మళ్ళీ పెట్టాలంటే సమాధానం లేదు. ఎన్టీఆర్ బొమ్మను చూడటానికి కూడా ఆ వ్యక్తికి ఇష్టం లేదు. మొన్న పాద గడప గడపకి తిరిగేటప్పుడు ఎన్టీఆర్ బొమ్మ ఉండే బజారుకి వచ్చాం. నేను ఎన్టీఆర్ బొమ్మ ముందు నిలబడ్డా, పలకరిస్తాడేమో అయా బొమ్మ అని చెప్దాం అనుకుంటే కన్నెత్తి చూడలే. సరే ఏం చేయాలా? ఇదేనా పార్టీ మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని మీ చేతులు పెట్టుకుని పోలీసు కానీ అందరికీ వీళ్ళు వస్తే పని చేయొద్దు నాకు చెప్పాలా, నాకు చెప్తేనే మీరు పని చేయండి అని చెప్తా. ఇదేనా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం? ఇదేనా? ఇలాంటి ఎన్నో చెప్పటానికి చాలా ఇబ్బందిగా ఉంది. చెప్పక తప్పక కొన్ని చెప్తా ఉండాలి. ఇలా స్టేషన్లు పెడితే 2 గంటల నుంచి 6 గంటల దాకా పోలీస్ స్టేషన్లు పెట్టారు నన్ను. మొన్న గవర్నమెంట్ వచ్చినాక పోలీసుకు నేనేందో మా కుటుంబం ఏందో పోలీసు వారికి తెలుసు. కానీ ఒత్తిడి, ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయ ఒత్తిడి, అతని వల్ల తెలుగుదేశం పార్టీ అనేది మనం అందరం కూడా ఎందుకు తెలుగుదేశం పార్టీ అని వెళ్ళిపోవాలనేటువంటి ఉద్దేశం అతనికి. అందుకని మనం టార్గెట్ చేసి తెలుగుదేశం వాళ్ళని పంపించాలా అనేటువంటి భావంతో విచ్చలవిడిగా అతని ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం అంటేనే గిట్టదు అతనికి. అతను రాజకీయాల్లో ఉంటే మేమేం చేయాలా, మేమేం చేయగలం అనే భావం ఎందుకు మేము రాజకీయాల్లో అనిపించి అన్న ఈరోజు పార్టీ నమ్ముకొని పార్టీ కోసం పనిచేసాం. వీళ్ళేదో పదవి ఇస్తారనో పదవి తీసుకొని అనుభవించాలనో అది మనకు లేదు. అది ఒక తెలుగుదేశం పార్టీ రావాలా, అధికారంలోకి వస్తే వాళ్ళు పేద బలహీన వర్గాలందరూ కూడా పనిచేసి పెడతారు ఆ పార్టీ. మనం ఆ పార్టీలో ఉంటే పేదవారికి అంతో ఎంతో సహాయం చేసేదానికి మనం తోడ్పాటుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో పనిచేశాం. నేను ఒక విషయం చెప్పి ముగించుకుంటా, చాలా ఉన్నాయి. నేను ఒకే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. నా వ్యవహారం ఇది.
వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది నాయకులు మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే కావచ్చు, షాడో ఎమ్మెల్యే కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, వీళ్ళందరినీ తట్టుకొని ఆ ఊర్లో నిలబడ్డోడు ఒక్కడు కూడా లేడు, నేను తప్పక ముసునూరులో. కాదు అని మా బిఎంఆర్ కానీ ఎవరైనా చెప్పొచ్చు. మాతోటి నేను వాళ్ళకి సర్వీస్ చేశా, వాళ్ళు ఎవరు చెప్పినా నేను ఒప్పుకుంటా. ఇవాళ ఈయన కూడా మా ఊరే, మహానుభావుడు కూడా ఈ ఊరే, ముసునూరే. వైసీపీ వాళ్ళతో ఇబ్బందులు పడామా, లేకపోతే ఈ దుర్మార్గుడితో ఇబ్బంది పడామా? ఇది తెలుగుదేశం దుర్మార్గుడిని ఎవరికి చెప్పుకుంటే జరగచ్చు? ఇది నీచమైనటువంటి రాజకీయాలు. ఒకరికి ఫ్లెక్స్ చేయొద్దు అంటాడు, వేస్తే నేను ఒప్పుకోను అంటాడు. ఇంకొక ఆయన మెసేజ్ వాడు గ్రూపులు పెడితే ఆ గ్రూపులు మీ సెల్లో ఉండకూడదు అంట. ఏందా ఇది, అసలు ఏం జరుగుతుంది? గ్రూపులు పెడితే వాళ్ళ ఎందుకు పెట్టుకోకూడదు? ప్రభాకర్ రెడ్డి ఫ్లెక్స్ కావాలి వేయకూడదు, బిఎంఆర్ ఫ్లెక్స్ కావాలి వేయకూడదు. రవిచంద్ర 4 రోజులు మాత్రమే ఎందుకన్నా మరి రవిచంద్ర ఆయన ఎంటోడు లేడు అన్నాడు, మళ్ళీ ఫ్లెక్స్ చేయండి. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి. మా కుటుంబం పేదవాళ్ళు, వాళ్ళతోటే నేను పనిచేసా. నాకు మస్తాన అంటే నాకు కొండపనాయుడితో సమానం. ఎవరు ఎన్ని చెప్పినా ఏ పార్టీలోకి ఆయన పోయినా నేను మస్తానయ్యకి అంటే నాకు మంచి అభిమానం. వారు చాలా మంచి గుణం కలిగిన వాళ్ళు. రవిచంద్ర కూడా ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరిని ఏదో చేయాలా అన్నటువంటి రాజకీయాలు కావాలో చేయలే. 15 సంవత్సరాలు వాళ్ళతో మేము పనిచేస్తే ఒక్క చిన్న మాట లేదా, ఒక చిన్న మాట నా లవడాగా పో బయట.